తేదీ 10/1/2026. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. హస్త మరియు చిత్త నక్షత్రాలు శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. హస్త నక్షత్రం నక్షత్ర ఫలితాలు. హస్త నక్షత్రం 9/1/2026 మధ్యాహ్నం 1:40 నుండి 10/1/2026 మధ్యాహ్నం 3:39 వరకు గెలుపు అపజయం. డేగ నల్ల మైలా మీద, పింగళ నెమిలి మీద, నెమిలి ఎర్రపొడ కోడి మీద, డేగ పింగళ మీద, పసుపు రంగు కోడి నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. చిత్తా నక్షత్రం 10/1/2026 మధ్యాహ్నం 3:39 నుండి 11/1/2026 సాయంత్రం 6:12 వరకు గెలుపు అపజయం. కోడి డేగ మీద, నెమిలి కాకి మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రపొడ కోడి పిచ్చుక రంగు గౌడు మీద, కాకి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి నెమిలి. కోడినెమిలి పందెంలో కోడి రసంగులు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడినెమిలి పందెంలో కోడి రసంగులు అంటే రెక్కలపైన, నడుంపైన, మెడపైన నెమిలి పశువు ఉండి ఎదర బోర మీద కూడా నెమిలి పశువు ఉన్న రసంగుల్లో మనం వినియోగించుకోవటం వల్ల ఇవి కోడినెమిలిగా పోట్లాడతాయి. ఇవి కోడినెమిలి పందెంలో కోడినెమిలి మీద కూడా విజయం సాధించగలుగుతాయి. కానీ ఏమాత్రం డేగ పశువు ఉన్నా సరే ఇవి కోడి డేగలుగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి రసంగులను మనం వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమిళ్ళ మీద కూడా మనం విజయాలు సాధించవచ్చు కోడి రసంగులు వినియోగించుకొని. కానీ కోడి రసంకి మాత్రం ఏ మాత్రం కూడా డేగ పశువు అనేది ఉండకూడదు. పూర్తిగా నెమిలి పశువులో కోడి చూపు ఉన్నప్పుడు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. ఏమాత్రం డేగ పశువు తగిలినా సరే 2 ఏకలు 3 ఏకలు అని అనుకున్నా సరే అవి వాటి వల్ల కూడా మనం అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమిలి రెండో ఫోటోలో చూపిస్తుంది.
తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడిచూపు, నడుమే కోడిచూపు, రెక్కల పైన, నడుము పైన, మెడపైన నెమిలి పసుమున్న కోడి నెముళ్ళు, ఇవి కూడా కోడి నెమలుగా పోట్లాడతాయి. కొంతమందికి డౌట్ ఏమొస్తుందంటే తెల్ల నెమళ్ళు కూడా కోడి నెమళ్ళు అవుతాయి అని అనుకుంటాం. కానీ తెల్ల నెమలి మీద కూడా ఈ కాకి నెమలిలో కోడి చూపు అంటే కోడి శవలాలే కోడి నెమలుగా ఎక్కువగా పోట్లాడతాయి. తెల్ల నెమళ్ళు ఏమవుతాయి అంటే కోడిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఈ కోడి శవలాలకి నెమలి పశం ఎక్కువ ఉండటం వల్ల ఇవి కోడి నెమలుగా పోట్లాడటానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తెల్ల నెమల మీద ఇవే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह 6 बजे से लेकर 8:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना चाहिए, वो भी मोर कलर का जैसा लाल कलर शेडिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। और दूसरा इमेज में दिखाई दे रहा है उसमें सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा में भी सफेद होना चाहिए, पूंछ में भी सफेद होना चाहिए, और गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर मोर कलर का शेडिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा का आप इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकते हैं। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ అంటే డేగా పింగళాలో మనం వినియోగించుకునే డేగలకి బాగా పశాలు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని మనం ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోటి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో కేవలం ఎర్ర బ్రాసులను, బాగా పసిమి కలిగిన డేగలను, రసంగి డేగలను, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పసిమి ఉండి మెడలో ఎరుపు నడుము మీద ఎరుపున్న రసంగి డేగలను, మెరుపు డేగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా డేగ పింగళ పందెంలో ఎర్రబొట్ల పింగళాలను కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 8:30 बजे से लेकर 10:45 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा इस्तेमाल करके भी हम जीत हासिल करने में मदद हो सकते हैं। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడికాకి.
కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడిడాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడిడాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదరబోరు మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన పచ్చకాకి పసుపు అనేది ఉండాలి. అప్పుడే మనం ఇలాంటి కోడి పుంజులు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడికాకి పందెంలో కాకులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకిడాగలో కోడి చూపులు ఉండి కోడి కాకులుగా పోట్లాడేవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తొమ్మిది రంగు కోడి కాకులు అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर भी हल्का सफेद होना चाहिए, गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। इसमें ध्यान रखने वाला बात यह है कि गर्दन के अंदर सफेद ज्यादा नहीं होना चाहिए और कमर को मुर्गा का आगे हिस्सा में लाल कलर नहीं होना चाहिए, पूरा काला कलर में होना चाहिए। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలిడేగ. నెమిలిడేగ పందెంలో ఎక్కువగా ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎర్రనెమిళ్ళు మనకు అందుబాటులో లేనప్పుడు నెమిలి డేగలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్ర నెమిళ్లను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా నెమిలి డాగలను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం ఎరుపు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన ఎర్ర పశ్చిమ అనేది ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ అనేది కూడా కలిపి ఉంటే మనం ఎర్ర నెమిలిగా గుర్తించడం జరుగుతుంది. ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను నెమిలి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए, उसमें मोर कलर भी मिक्स होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल करने में मदद हो सकते हैं। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో కాకులు, ఎర్రకాకులు, కాకినమలి పింగళాలు, శుద్ధ కాకినముళ్ళు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి విజయం 99%, కోటి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోటి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 90%, కాకినెమిలి పింగళ మీద కూడా మనం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుము మీద నలుపున్న కాకినెమిలి పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు కానీ నెమిలి కక్కిరాయికల బొట్లు కలిగిన పింగళాలను వినియోగించుకోకూడదు. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను, ఎర్రకాకులను ఎక్కువగా మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు శనివారం రోజు కాకుల కంటే కూడా. కాకినెమిలి పింగళ ఏ విధంగా ఉండాలంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుక గోడ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది. మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కల్లో ఒకటే లేదా రెండు ఏకలు తెలుపు ఏకలు ఉంటే మీకు ఇంకా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్రకాకులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 3:30 बजे से लेकर 6 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला, काला मोर कलर, काला मोर कलर के कॉम्बिनेशन में होना चाहिए। गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है। ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించదు అని కాదు, పందెంలో విజయం సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయటం అనేది జరుగుతుంది.